గత ప్రభుత్వ హయాంలో ఇంటర్మీడియట్ విద్య పూర్తిగా నీరుగారిపోయిందని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. ఇంటర్ విద్యను తిరిగి బలోపేతం చేసే నిర్మాణాత్మక చర్యలకు విద్యాశాఖ మంత్రి లోకేష్ శ్రీకారం చుట్టారని మంత్రి తెలిపారు. ఈ పథకం ద్వారా ప్రభుత్వ కళాశాలలో హాజరు శాతం పెరగటమే కాకుండా మంచి ఫలితాలు అందుతాయన్నారు. అందులో భాగంగానే మంత్రి నారా లోకేష్ Dokka Seethamma మధ్యాహ్న భోజనం పథకానికి శ్రీకారం చుట్టారని, విద్యార్థులకు పౌష్టికాహారం అందించడమే తమ లక్ష్యమని చెప్పారు. బాపట్ల జిల్లా రేపల్లెలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో Dokka Seethamma మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు మంత్రి అనగాని సత్యప్రసాద్.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కోరుకుంటా ఉంటారో ఈ రాష్ట్రం అగ్రస్థానానికి వెళ్ళాలి, అది కేవలం విద్యలో సాధ్యమవుతుంది. విద్యను బలోపేతం చేయాలనే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమంలో భాగంగా ఈ రోజు Dokka Seethamma యొక్క మధ్యాహ్న పథకం అంటే మొన్నటిదాకా ఇప్పుడు కూడా స్కూల్లో పిల్లల వరకే ఉండేది, కానీ తప్పకుండా జూనియర్ కాలేజ్ లో కూడా అది పెట్టాలి. అది right age and right time, ఎక్కడ కూడా డ్రాప్ అవుట్స్ ఉండకూడదు. ఎందుకంటే ఇప్పుడే మా ప్రిన్సిపల్ గారు చెప్పారు, ఇరవై మంది డ్రాప్ అవుట్స్ ఈ కాలేజీలో ఉన్నారు వివిధ కారణాల వల్ల అని. కానీ భోజనం పెట్టలేకపోతే, చదివించలేకపోతే అది కారణం కాకూడదు అనే లక్ష్యంతో గౌరవ మంత్రి గారు ప్రత్యేకంగా ఈ యొక్క జూనియర్ కళాశాలన్నింటిలో కూడా మధ్యాహ్న భోజనాలు పెట్టాలి. వారికి కూడా రాబోయే రోజుల్లో ఎలాగైతే ఒక మంచి వాతావరణంతో పాటు ఈ యొక్క కిట్స్ కూడా ఇస్తారో స్కూల్ పిల్లలకి, వాళ్ళకు కూడా ఇచ్చే దిశగా ఒక ప్రణాళిక ప్రణాళికతో ముందుకు వస్తాం.